దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని కత్వా చెరువులో అక్రమ కట్టడాల్ని కూల్చేస్తున్నారు హైడ్రా అధికారులు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో భారీగా విల్లాల నిర్మాణాన్ని చేపట్టారు. లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ కి చెందిన విల్లాలపై హైడ్రా పంజా విసిరింది. Survey number one seventy by three four five లో నూట నలభై ఎకరాల్లో ఈ కత్వా చెరువు ఉంది. ఇక్కడ ఏడు విల్లాల్ని కూల్చేస్తున్నారు. మూడు విల్లాలు బఫర్ జోన్లో ఉండగా మిగిలిన ఐదు విల్లాస్ బఫర్ జోన్లో ఉన్నట్లుగా గుర్తించారు. కత్వా చెరువు కూల్చివేతలపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
దుండిగల్ సంబంధించిన మున్సిపాలిటీ ఏరియాలోని కత్వా చెరువులో ఈ ఏరియా ఏదైతే విల్లా ఉందో ఇక్కడ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ ఆధ్వర్యంలో విల్లాస్ నిర్మాణం అయితే చేపట్టారు. అయితే ఇక్కడ మొత్తం కూడా ఇరవై ఐదు విల్లాల వరకు విల్లా విల్లాల వరకు కూల్చివేయడానికి హైడ్రా సంయుక్త శాఖ మిగతా శాఖల సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టి మొత్తం విల్లాలను ఎక్కడికెక్కడ కుప్ప కూల్చేస్తుంది. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ సంబంధించిన విల్లాస్లో ఉన్న అసోసియేషన్ ప్రతినిధులు ఉన్నారు.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వారు ఏమంటున్నారంటే ట్యాక్సులు కడుతున్నప్పటికి కూడా అధికారులే కట్టించుకొని ప్రభుత్వమే ఎలా కూల్చేస్తుంది వాళ్ళు ప్రశ్ని ప్రశ్నిస్తున్నారు. అదే మీరు ఎంతవరకు ట్యాక్సులు కడుతున్నారు, ఎన్ని విల్లాలకు ట్యాక్స్ కడుతున్నారు, ట్యాక్సులు కట్టే ముందు మీకు తెలియదా ఇది చెరువు ప్రాంతం అని?
మాకైతే క్లారిటీ లేదండి, ఇది చెరువు ప్రాంతం అనేది మాకు తెలియదండి. ఎందుకంటే ఇంతకుముందు ఎఫ్టీఎల్ అనేది మార్కింగ్ ఇంతకుముందు ఎక్కడో చేసి ఉన్నారు. అలానే ఇక్కడ విల్లాలు కట్టుకుంటున్నారు. రెండు వేల ఇరవైలో ఒకసారి వచ్చి ఒకటి రెండు విల్లాలు వాళ్ళు కూల్చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు మేమేమనుకుంటాం, సాధారణంగా అయిపోయింది అక్కడతో ప్రక్రియ, ఇక మొత్తం క్లారిటీ ఉంది, మాకేం ఇబ్బంది లేదని మేము అనుకుంటాం. అలానే మేము గత రెండు సంవత్సరాలుగా మేము ప్రాపర్టీ ట్యాక్స్ కడుతూనే ఉన్నాం. దాదాపుగా రెండు వందల విల్లాల పైగా మేము ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నామండి. ఈ ప్రక్రియ మొత్తంలో కూడా ఒకవేళ నిజంగా ఏదైనా ఇష్యూ ఉంటే గవర్నమెంట్ ఆఫీసర్లు ఫస్టే దీని మీద ఒక నోటీస్ ఇచ్చినా, ఇక్కడ ఒక బోర్డు పెట్టినా, ఇది చెరువు అని ఎఫ్టీఎల్ బోర్డు పెట్టినా మాకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండేది. ఇవాళ వచ్చారు, అక్కడ బిల్డర్ ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టేసి ఉన్నారు. ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టి దాదాపుగా రెండు మూడు సంవత్సరాలు అయింది. రెండు మూడు సంవత్సరాల నుంచి కాంపౌండ్ వాళ్ళు ఉన్నప్పుడు మేమేమనుకుంటాం, కొనడానికి వచ్చిన వాళ్ళు లేకపోతే ఉండేవాళ్ళు ఇక్కడ సాధారణంగా అంతా బాగానే ఉంది, ఒకవేళ చెరువు ఉండి ఉంటే ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టనివ్వరు కదా అని జనం అనుకుంటారు. ఈ ప్రక్రియ మొత్తంలో మొదట యాక్షన్ తీసుకోవాల్సింది అధికారులు. అధికారులు ఇప్పటి వరకు ఏం యాక్షన్ తీసుకున్నారు ఏంటనేది మాకు ఒక నోటీస్ ఉండుంటే అధికారుల పైన యాక్షన్ తీసుకుని ఉన్నా కానీ ఇలాంటివి జరగవు. అల్టిమేట్గా వచ్చి ఇక్కడ కొనుక్కున్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఇది ఇది ఆగుతుంది అనేది మేము అనుకోవట్లేదు. ఎందుకంటే మాకు తెలియకుండానే వస్తాం మేము. ఎందుకంటే ఇంకొకటి మా మమ్మల్ని ఎవరు కూడా ఎడ్యుకేట్ చేయరు. మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఎక్కడ కూడా ఇది ఎఫ్టీఎల్, ఇది బఫరు, మీరు ఇల్లు కొనుక్కునేటప్పుడు ఇది ఉంది అనేది ఎక్కడా కూడా లేదండి. నిన్న మొన్న ఇంటర్వ్యూలో చూసినప్పుడు మీకు అందరికీ తెలుసు, తెలియదు అనేది లాక్ ఎక్స్క్యూజ్ కాదనేది చెప్తా ఉన్నారు. ఫస్ట్ మమ్మల్ని ఎడ్యుకేట్ చేయండి సార్.
తను చెప్తున్నట్టుగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో బోర్డులు పెట్ట పెట్టింటే బాగుండేది, లేకుండా ఇట్లా అధికారులు ప్రశ్నించడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు? ఇట్లా కూల్చివేతలు
లాస్ట్ టైం లాస్ట్ టైం కూడా మార్క్ చేసుకుని వెళ్ళారండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా హైడ్రా అంటూ వచ్చాక మళ్ళీ ఇప్పుడు ఇవి చేస్తున్నారు. కానీ బేసికల్లీ ఏంటంటే ఎండ్ కస్టమర్ లూజ్ అవ్వకూడదండి. సో ఆ బిల్డర్ని కూడా పిలిచి సమాధానం ఆవిడ కూడా బిల్డర్ కూడా చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉందండి. ఇది ఇంత తతంగం జరుగుతున్నా సరే ఆ బిల్డర్ కూడా మరి రావట్లేదు.
అయితే ట్యాక్సులు మీరు కడుతున్నారు, పర్మిషన్లు ఇచ్చినారు, అప్పుడు అభ్యంతరం లేని అధికారులకు ఇప్పుడు ఇట్లా అభ్యంతరం వచ్చిందని మీ క్వశ్చన్.
ట్యాక్సులు కడుతున్నామండి, నేను ట్యాక్స్ కట్టాను, తెలియదండి.
మరి ఎవరు మీకు సమాధానం చెప్పాలంటే?
అదే అధికారులే చెప్పాలండి. అది అది మేము ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కడుతున్నామండి. నా దగ్గర ప్రాపర్టీ ట్యాక్స్ ఉంది కాపీ. నేను నా వెనకాతల వీధిలో నా విల్లా ఉందండి, దాన్ని నేను ప్రాపర్టీ ట్యాక్స్ కట్టానండి. డబుల్ ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారండి అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ అని. So once for all clear cut information ఇస్తే మిగిలిన అధికారులకిను బిల్డర్కి ఎటువంటి ప్రాబ్లం లేదండి. అటు ఇబ్బంది పడుతుంది కస్టమర్స్ అండి. కస్టమర్స్కి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వాలి కదండి.
ట్యాక్సులు కట్టించుకుంటూ ఒకవైపు బిల్డింగ్లు పర్మిషన్ ఇచ్చుకుంటూ ఇరిగేషను, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు పర్మిషన్లు ఇచ్చి ట్యాక్సులు కట్టించుకున్న తర్వాత తమ ఇండ్లు నిర్మించుకుంటే ఇప్పుడు ఏ విధంగా వచ్చి అధికారులు అధికారులు పర్మిషన్లు ఇచ్చిన అధికారుల పైన చర్యలు తీసుకోకుండా మా ఇళ్లను కూల్చివేయడం సబబు కాదంటున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.